శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శివదుర్గ ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, ఈరోజు దేవీ నవరాత్రులలో నాలుగవ రోజు. ఈరోజు దుర్గాదేవిని మహాలక్ష్మీదేవిగా అలంకరిస్తారు. పరమ పవిత్రమైనటువంటి ఈ కథను ఈ రోజు విన్నా, చదివినా, వినిపించినా అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి. ఆత్రికి అనసూయ అంశతో జన్మించిన వాడు దుర్వాసుడు. కోపానికి పురుష రూపం కోపించాడు. అంటే బ్రహ్మాదులను కూడా గడగడలాడించగలిగినటువంటి అపర రుద్రుడు, తాపసులలో మిన్నగా పేర్కొన్నవాడు. ఒకప్పుడు భూమినంతనూ కూడా పరిభ్రమించి ఇంద్రలోకానికి వెళ్ళాడు. అప్పుడు ఒక విద్యాంతర కాంత నందనవనంలో ఉన్నటువంటి పారిజాతం నుండి పువ్వులు కోసి దండను అల్లి పట్టుకుని ఎదురుగా వచ్చినటువంటి దుర్వాసుని చూసి ఆ దండను ఇచ్చి నమస్కరించి వెళ్ళిపోయింది. దుర్వాసుడు దండను తన యొక్క జడలకు వేలాడగట్టి విలాసంగా ఏనుగులాగా నడుస్తూ వస్తూ ఎదురుగా ఐరావతుడై వస్తున్నటువంటి ఇంద్రుని చూసి కొంచెం పక్కకు వర్తిగిలి నిల్చున్నాడు. ఒకంతసేపటికి ఇంద్రుడు దగ్గరగా వచ్చాడు. వెంటనే దుర్వాసుడు తన యొక్క జడలలో ఉన్నటువంటి ఆ పూలదండను తీసి ఇంద్రుడికి అందించి దీవించాడు. ఇంద్రుడు ఆ దండను అంకుశంతో అందుకుని అలక్ష్యంగా ఐరావతం కుంభస్థలం పైన నుంచాడు. ఆ పూలదండ పరిమాణానికి గండు తుమ్మెదలు రోద చేస్తూ దాని మీద ఐరావతం బెదిరి ఆ యొక్క పుష్పమాలికను తొండంతో కింద పడేసి కాళ్ళతో తొక్కి రేగులు కట్టి నలిపి విసిరివేసింది. ఇటు అటు ఉన్నవారు ఇంద్రుడు ఏనుగు చేసినటువంటి పనికి చప్పట్లు చరుస్తూ పకపక నవ్వసాగారు. అప్పుడు దుర్వాసుడు ఆ యొక్క వికారపు పని చూసి నిప్పులు కలుకుతూ కళ్ళతో చూస్తూ, ఔరా ఇంద్ర, అమరాధిపతివని ఆదరించి మన్ననగా పూలదండను ఇస్తే రాజ్యాధికార మదనంతో ఇలాంటి దుర్వినీతి పని చేస్తావా? నీ సిరి సంపద సముద్రంలో కలియునుగాక అని శపించి విడుస్తూ వడివడిగా అడుగులు వేస్తూ వెళ్ళిపోయాడు. వెంటనే ఇంద్రుడు ఏనుగు మీద నుండి కిందకు దిగి పరిగెత్తుతూ పోయి దుర్వాసముని యొక్క పాదాలకు సాష్టాంగం నమస్కరించి లేచి చేతులు జోడించి, మహామునీంద్ర క్షమించు, నా తెలివి తక్కువతనాన్ని కూడా క్షమించు, నన్ను అనుగ్రహించు అని గద్గద కంఠుడై ప్రార్థించగా దుర్వాసుడు నెయ్యి పూసినటువంటి అగ్గిలాగా మరింతగా ఉడికెత్తి దుర్మార్గుడా, మర్యాద మన్నన లేక నన్ను అవమానిస్తావా? ముజ్జగాల దొరతనం అంత మెత్తెక్కించిందా? అలా చేసినటువంటి అవమానం చాలక ఇంకా ఏదో అని నన్ను వల్లో వేసుకోవాలని చూస్తున్నావా? నోరు మూసుకొని పోతావా సరే, లేదా నీ పేరు ఊరు లేకుండా శపిస్తాను చూడు అని అన్నాడు. ఇక దొంగ వేషం వేసి అహల్యను అవమానించి గౌతమునిచే దయతలచి బ్రతికి వచ్చాడు. నేను గౌతముని కాను నాయక, కోపానికి అగ్ని కూడా బూడిదవుతాడు. అత్రి మహాముని కొడుకును తెలుసుగా. పౌ, నువ్వు ఇక ఏమైనా అన్నావో నీ బ్రతుకు నడివీధి మెతుకవుతుంది. భరించరానటువంటి అవమానం చేశావు, పోరా అని వడివడిగా పరిగెత్తునట్లుగా వెళ్ళిపోయాడు. చేసేది లేక ఇంద్రుడు వెనుదిరిగి వచ్చి కందిపోయినటువంటి హృదయముతో కుందుతూ ఐనావతారం ఎక్కి ధారగా కన్నీరు కారేటటువంటి కళ్ళతో భవనానికి వెళ్ళాడు. అంతే, అమరావతిలో ఒకటే కలకలం. ఏమిటో అని బిక్కముఖంతో భవనమున నుంచి వెలుపలకు వచ్చి నిలుచున్నాడు. అప్సరసలు, కల్పవృక్షాలు, కామధేనువు, ఐరావతం, ధనరాశులు ఒకదాని వెంబడి ఒకటి పెనుగాలికి దొర్లిపోయినట్లుగా అన్నీ కూడా అదృశ్యమైపోయాయి. ఇంద్రుని ఆజ్ఞగా ఈ అమరావతి అంతా కూడా సర్వశూన్యమైపోయింది. దుర్వాసుడు పెట్టినటువంటి శాపం ముల్లోకాల ప్రభువుకి తగినటువంటి ముజ్జగాలకు ఆవరించింది. ధరలో దాన ధర్మాలు తెరచాటయ్యాయి. అనావృష్టి, సస్యనాశం, ధనధాన్యాల తరుగుదల, యజ్ఞాలు పేరుకే, దేవతలకు ఉపవాసం, ఇలాంటి దౌర్భాగ్యం పట్టింది. ఇదే సమయమని విప్రజిత్తు మొదలైనటువంటి దానవులు అమరావతి మీదకు దండెత్తి అక్కడ చాటుమాటుగా ఉన్నటువంటి సంపద అంతా కూడా కొల్లగొట్టి ఇంద్రుడిని ఎదిరించారు. ఇక ఇంద్రుడు కూడా వారిని ఎదిరించలేక పారిపోయి బ్రహ్మను దర్శించి దుర్వాసుని యొక్క శాపం వలన ముల్లోకాలకు తనకు పట్టినటువంటి దౌర్భాగ్య దశ గురించి చెప్తూ రోదిస్తూ చెప్పాడు. ఇంద్ర, దుర్వాసుడు సామాన్యుడు కాడు. సిరి సంపదలు నీకు పోయినా నువ్వు ప్రాణాలతో ఉన్నావు, అందుకు సంతోషించు. ఆ దుర్వాసుడి యొక్క పేరు చెబితేనే నా గుండె కూడా గడగడలాడుతుంది. ఒక్క మాట విను. ఎలాంటి ఆపదలను చూసి సిరి సంపదలు నింపుగా కలిగించి కాపాడేటువంటి సర్వశక్తి సంపన్నుడు లక్ష్మీనారాయణుడు. ఆ స్వామిని ప్రార్థించు అని అగ్ని మొదలు దిగ్పాలకులు బృహస్పతి మున్నగనల మునులకు వెంట నుంచొని బ్రహ్మ పాలసముద్రం వద్దకు వెళ్ళాడు. అందరూ కూడా శ్వేతద్వీపం చేరారు. ఆ ద్వీపం నడుమనున్నటువంటి వైకుంఠమును, దానిలో లక్ష్మీ మండపంపై శనకాదుల దివ్య ప్రసంగాలు వింటూ ఉన్నటువంటి కోటి కందరవ మూర్తిని, పునరీకాంక్షిని, దివ్య అలంకరణ శోభితుని, పీతాంబరుని, లక్ష్మీ మనోహరుణ్ణి దర్శించి ఆనందపరుషులయ్యారు. వివిధ రీతులా స్తుతించారు. ఆ సమయంలో లక్ష్మీపతి ఇంద్రుణ్ణి చూసి, దేవేంద్ర, ఏమిటి వార్త? చినబోయినటువంటి ముఖంతో చెనుదిరిగి కనిపిస్తూ ఉన్నావు. బ్రాహ్మణ క్షోభ నీకు తగినట్లుగా తోచుతూ ఉంది అని అనగా బ్రహ్మ దుర్వాసుడు శపించడం, ఇంద్రరాజా సంపదలు సర్వశూన్యమవడం చెప్పాడు. ఈ దౌర్భాగ్యం ఎలా తప్పుతుందో సెలవీవలసిందిగా అడిగాడు. అంతా విన్నటువంటి శ్రీహరి కనికరపు చూపుతో ఇంద్రుణ్ణి చూసి, విచారించవద్దు, నేను చెప్పేది జాగ్రత్తగా విను. దిక్పాలకులతో వెళ్ళి రాక్షసులతో కపటపు సంధి చేసుకుని వారు మీరు పాలసముద్రంలో ఔషధులీతలు వేసి మందగిరి కవముగా వాసుకి తాడుగా ఆ యొక్క సముద్రమదనం చేయండి. నా సహాయం సమయాలు సారంగా ఉంటుంది. అమృతంతో సహా మహితా వస్తువులు ముల్లోకాల వైభవానికి కారణమవుతులైనటువంటి కూడా వస్తాయి. అమృతం పానమవుతుంది. ఆ పోయినటువంటి సంపద అంతా కూడా మీ వశం అవుతుంది. రాక్షసులకు చెందేది శ్రమ మాత్రమే. నువ్వు యథాపూర్వముగా ముల్లోకాల అధిపతివవుతావు అని ధైర్యం చెప్పి పంపిస్తాడు. అందరూ కూడా ఆనందంగా వెనుతిరిగి వచ్చారు. చమత్కారంగా మాట్లాడినటువంటి ధనుదులతో సంధి చేసుకున్నారు. మందరగిరిని పెల్లగించి తెచ్చారు. వాసుకుని కవ్వపు తాడుగా చుట్టి పాలకడిలో వేశారు. ఔషధిలతలు చుట్టూ ఉంచారు. అడుగున ఆధారం లేక మందరగిరి లోనికి దిగజారింది. ఇంద్రుడు పుండరీకాక్షుని ధ్యానించి ప్రార్థించగా పద్మాక్షుడు వచ్చి లక్షయోజన విశాలమైనటువంటి కూర్మరూపం ధరించి జలధిలో ప్రవేశించి మందరగిరిని పైకెత్తి తన యొక్క వెన్నుపై ధరించాడు. నిజరూపంతో వచ్చినటువంటి దేవదానవులను చూసి తెరవండి అని ప్రోత్సహించాడు. దేవతలు వాసుకి యొక్క తోకను దానవుల తలను పట్టుకొని మందరగిరిని తిప్పటం ప్రారంభించారు. వాసుకి శ్రమపడుతూ విడుస్తూ ఉన్నటువంటి నిట్టూర్పులతో విషజ్వాలలు వచ్చి దానవులను బాధించేవి. వారు ఆ బాధకిచ్చికి అలాగే తిప్పుతూ ఉంటే దేవతలు ఎలాంటి శ్రమ ఎరుకక తిప్పుతూ ఉన్నారు. ఆ విధంగా తరువుగా తరువుగా సముద్రము నుండి కల్పవృక్ష కామధేనువులు, చింతామణి, రంభాది అప్సరసలు, ఐరావతము వెలికి రాగా శ్రీపతి ఆ యొక్క సమూహమును ఇంద్రుడికి అప్పగించాడు. ఆ తర్వాత నవనిధులు పుట్టగా కుబేరునికి ఇవ్వగా ఒక కల్లుకుండ రాగా దానిని దానవులు కైవసం చేసుకున్నారు. భరించాలన్నటువంటి విషం రాగా సర్పాలు తీసుకున్నాయి. ఆ తర్వాత అమృత కలశం పట్టుకుని దివ్యాంబరధరుడు ధన్వంతరి వెలికి వచ్చి విష్ణువు కనుసైగచే తీరమునందునటువంటి ఒక వృక్షము కింద నిలుచున్నారు. ఆ తర్వాత పద్మపాణి లోకజనని విద్వాంసుల యొక్క ఉపాసన దేవత త్రిలోక సుందరి దయారాశి లక్ష్మీదేవి పాలకడలి తరంగాల మీద నుండి తీరానికి వచ్చింది. మునులు శ్రీదేవిని శ్రీ సూక్తముతో స్తుతించారు. విశ్వాసం మొదలైనటువంటి గంధర్వులు శుభగీతాలు పాడారు.
ఘృతాచి మొదలైనటువంటి అప్సరసలు ముచ్చటగా నాట్యమాడారు. ఐరావతి దిగ్గజాలు సువర్ణ కలశాలతో గంగాజలం తెచ్చి అభిషేకించాయి. సముద్రపతి ఎన్నడూ కూడా వాడనటువంటి పద్మమాలిక ఇచ్చాడు. విశ్వకర్మ దివ్య రత్నాలంకారాలు సమర్పించాడు. బ్రహ్మ రుద్రాది దేవతలు దివ్య మూలాంబరాలతో చందనంతో అలంకరించారు. ఈ విధంగా ఆ దేవిని దేవదేవుడు పరిహరించి వక్షస్థల నివాసినిగా చేసుకున్నాడు. వెంటనే ముల్లోకాలు కూడా సకల సంపదను పొంది కలకలలాడాయి. శ్రీహరి తనకు శత్రువులైనటువంటి దానవులకు తృణమైన చేరనీక జలధిలో సంభవించినంతా కూడా తన యొక్క అనుచరులైనటువంటి దేవతలకు సంక్రమింపజేశాడు. అంతలో విప్రజిత్తు మొదలైనటువంటి దానవులు గుమికూడి అమృత కలశం తీసుకుని పోయారు. దేవతల అందరూ కూడా బిక్కముఖాలతో చూస్తూ నిలుచుని ఉన్నారు. శ్రీపతి వెంటనే మోహిని రూపంతో దానుల వద్దకు వెళ్ళి వారిని మోహ విభ్రాంతులకు చేశాడు. సకల విలాసాలు ప్రదర్శించేటువంటి ఆ మోహినిని చూసి అందరూ కూడా ముగ్ధులయ్యారు. దానవుల మాట చెప్పనక్కర్లేదు, తన వద్ద అమృత కలశం ఉంది అన్నటువంటి విషయమే మర్చిపోయి పరవశమైపోయారు. ఆయన అవస్థలో మోహిని వారి వద్ద ఉన్నటువంటి అమృత కలశాన్ని తీసుకుని దేవతలకు పంచిపెట్టింది. అమృత పానముతో ఇంద్రుడు రెట్టించినటువంటి బలపరాక్రమాలు కలవాడయ్యాడు. వజ్ర ప్రయోగంతో దానములను హడలగొట్టగా చేసేది లేక అందరూ కూడా పాతాళానికి పారిపోయారు. మందర పర్వతమును మునుపటి చోట ఉంచి వాసుకుని ప్రశంసించి దేవతలు తమ యొక్క స్థానాలకు వెళ్ళిపోయారు. ఇంద్రుడు లక్ష్మీకాంతకు నమస్కరించి ఆ స్వామి యొక్క కరుణ చేయి ముల్లోకాల పాలనాధికారం పొందాడు. సూర్యుడు ప్రసన్న దీప్తిమంతుడై ప్రకాశించాడు. గ్రహతరంగాలు యథాపూర్వకంగా విలసిల్లాయి. అగ్నిహోత్రాలు ప్రదక్షిణారూపులతో వెలిగాయి. నిత్యము తనను ఉపాసిస్తూ ఉన్నటువంటి ఇంద్రుడికి మహాలక్ష్మి ప్రత్యక్షమవగా సాష్టాంగ నమస్కారం చేసి ఇంద్రుడు ఈ విధంగా స్తుతించాడు. బ్రహ్మమునులు మనసారా నిన్ను ధ్యానిస్తున్నా కూడా దర్శన భాగ్యం పొందలేరు. అలాంటి తల్లివి నీ యొక్క పదపద్మ దర్శనం పొంది నేను ధన్యుడినయ్యాను. నీ దయగల వారికి ఎప్పుడూ కూడా ఎలాంటి ఆపదలు ఉండవు. ఎలాంటి వ్యక్తి అయినా సరే సభలలో అందరికీ కూడా మానినీయుడవుతాడు. చక్కని వాగ్వైభవంతో ఆ యొక్క పురుషుడు విరాజిల్లుడవుతాడు. అందరికీ కూడా ఆశ్రయుడు అవుతాడు. తల్లి, నీ యొక్క కృపకు ఎవరైనా సరే పాత్రుడు అయితే ఎలాంటి తప్పులు చేసినా సరే ఎలాంటి బాధలు పొందక సుఖవంతుడవుతాడు. నీ దయలేని వాడు శిక్షాపాత్రుడవుతాడు అని స్తుతింపగా లక్ష్మీదేవి ఇంద్రభక్తితో నన్ను ఆరాధిస్తున్నవాడవు కాబట్టి నేను ఎంతో సంతోషించి దర్శనమిచ్చాను. కోరుకో, నీకు తప్పకుండా ఎలాంటి వరాన్నైనా ఇస్తాను అని అనగా ఇంద్రుడు ఈ విధంగా అడిగాడు. మాత, నేను నేర్చినటువంటి విద్యలయందు శరాచాప ఖడ్గాది సాధనములందు చతురంగ బలములయందు గోమహిషాసులయందు అవగలిగినటువంటి ప్రదేశముల యందు, మణికనక వజ్రాలంకారాల యందు, పరిమళ ద్రవ్యములందు, నాయక పుత్రమిత్ర కలతర బంధువుల శత్రుగుణ ఇంద్రియముల యందు, రాష్ట్రాలలో, దుర్గాలలో, రాజధానులలో, క్రీడా విహార ప్రదేశాలలో నా యొక్క శరీరమునందు దయతో నీవు ఎప్పుడూ కూడా ఉండవలసిందిగా నా కోరిక. నిన్ను ఈ విధంగా ఉన్నటువంటి కొడుకుని చూస్తున్నట్లు దయతో చూస్తూ రేయింపవళ్ళు కాపాడుతూ ఉండవలసిందని నా యొక్క ప్రార్థన అని అన్నాడు. తదాస్తు అని అభయహస్తముతో ఇంద్రుడిని అనుగ్రహించి లక్ష్మీదేవి అదృశ్యమైంది. ఆనాటి నుండి ఇంద్రుడి యొక్క నివాసం లక్ష్మీకళతో రాణిస్తూ ఉంది. వాసుదేవుడు కృతయుగమునందు పరశురాముడిగా అవతరించగా లక్ష్మీదేవి భూదేవి అయింది. త్రేతాయుగమున శ్రీరాముడిగా అవతరించిన సీతాదేవి అయింది. ద్వాపర యుగమునందు కృష్ణావతారము కాగా ఆ దేవి రుక్మిణీదేవి అయింది. కలియుగమున సూర్యరూపుడు కాగా ఆమె పద్మిని అయింది. ఈ విధంగా లక్ష్మీదేవి పద్మాక్షినకు తోడై ఉంటుంది. ఆ స్వామి దేవరూపంలో ఉంటే ఆ దేవి దేవతాకాంత రూపాన, మానవ రూపంలో ఉంటే మానవకాంతగా ఉండి అర్ధాంగిలాగా అనుసరిస్తూ ఉంటుంది. ఇది శ్రీ లక్ష్మీదేవి యొక్క చరిత్ర. దేవీ నవరాత్రులలో నాలుగవ రోజు అయిన శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క చరిత్రను విన్నారు కదా. ఎంతో మహిమగల తల్లి, ఆదరిస్తే మనల్ని సిరి సంపదలతో తులతూగేలా చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా జై మహాలక్ష్మి అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.